హాయ్ ఫ్రెండ్స్, మీరు చూడండి ఈ బుల్లి ఉడత ఆ రోజు మా ఇంటికి వచ్చింది కదా. దీని పేరు రాము అని పెట్టుకొని మేము పెంచుకుంటున్నాము. ఈ రాముగడి కోసం మా వారు కట్టిన ఇల్లు. దీనికి ఇలా హోల్స్ పెట్టేసి దానికి గాలి కోసం అని చెప్పేసి ఇటు సైడ్లు ఇటు సైడ్లు, దానికి లోపల ఒక క్లాత్ పడుకోవడానికి మెత్తగా ఇలా మూత పెట్టేస్తాం. మూత పెట్టేస్తే అల్ల పడుకుంటుంది, ఆ క్లాత్ మీద మంచిగా పడుకుంటుంది. మార్నింగ్ లేచిన తర్వాత దానికి ఆకలి అయినప్పుడు సౌండ్ చేస్తుంది. మూత తీసేసి పాలు తాపేసి మళ్ళీ అందులోకి వెళ్ళి పడుకుంటుంది. అసలు ఈ బాక్స్ని వదిలిపెట్టి బయటికే రావట్లేదు. ఫస్ట్లో అసలు లోపలికి వెళ్ళలేదు, ఇప్పుడేమో లోపల నుంచి బయటకు వస్తలేదు. చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఇలా బయటకు వస్తుందో.
Wow.
ఇలా సిరంజితో పాలు తాగుతుంది. ఇక అందులో నుంచే ఇలా పెట్టేస్తే వచ్చేసి ఇలా తాగుతుంది, పాలు తాగుతుంది పాప. బయటికి రాదంట, లోపలే ఉంటుందంట. ఎంతసేపటికి ఆ బిల్డింగ్ని వదిలిపెట్టి రావట్లేదు. ఇక అలా పాలు తాగుద్ది. పాల కోసం చూడండి వస్తుంది ఇక. మా ఓడిని మాత్రం పరుగులు పెట్టిస్తుంది మా జంటిగాన్ని. నిన్న కాసేపు ఆడుకుంది మా ఓన్తోని. వెనకాల వాడు ఎక్కడుంటే అక్కడికి వెనకాల వెళ్తుంది. వాడు మాత్రం కింద కాలు పెట్టకుండా నా మీదకి డాడీ మీదకి ఎక్కుతుండు. ఇట్లా సంకలో చేరేస్తుండే ఎమ్మటే భయం ఇది.
అమ్మగారు ఇస్తుంది.
అటు పోయి ఇటు పోయి మళ్ళీ ఇంట్లోనే పడిపోతుంది. ఈరోజు ఏమో పక్క మార్చాలి, వాష్ చేసి వేయాలి, వేరే వేరే వేరేది వేసేయాలి. అవుతుంది. ఇల్లంతా తిరుగుద్ది ఇక, అల్లరి అల్లరి చేస్తుంది. నేను పొద్దున్నే లేచి ఆకుకూర దింపాను, కూర వండుదామని. అల్లరి చేస్తుందని చెప్పి వదిలేసిన. ఇక బయటకు వచ్చేసి ఒకటే ఆట ఆడుతుందా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా రాము మీకు నచ్చిందా? నచ్చితే అందరూ హాయ్ చెప్పండి రాము గానికి. రాము. Okay friends, bye.